ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి యథార్థంగా అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, కానీ శని ఇబ్బంది పెట్టడము అని అంటారు. ఈ రాశి వారిని ఎక్కువగా శనిగ్రహం ఇబ్బంది పెడుతూ ఉంటుంది కాబట్టి దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి అని అంటే శని చాలీసా అని ఉంటుంది నాన్న. ఆ శని చాలీసాను ప్రతిరోజు చదవడం అనేది చాలా చాలా మంచిది. అలాగే శని గ్రహ స్తోత్రాలు, దశరథ ప్రోక్త శని స్తోత్రము ప్రతి శనివారం చదవడము అనేది చాలా చాలా మంచిది. ఆ విధంగా చదవడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆటంకాలు అనేవి ఏవి కూడా ఏర్పడకుండా. అలాగే వీరు ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకోవడము, ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించటం అనేది కూడా చెప్పదగ్గ సూచన. విద్యార్థిని విద్యార్థులకు ఎంతో అనుకూలమైనటువంటి మాసము. అలాగే ఉద్యోగపరంగా కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆ భయం కూడా ఏమీ లేదు. ఒక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది చాలా చాలా అవసరము. అందుకని శని చాలీసా అనేది పఠించటము, శనివారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము, ప్రతిరోజు కూడా ఓం నమశివాయ ఓం నమశివాయ అనేది ఈ మంత్రాన్ని, శివ పంచాక్షరి మహామంత్రం, ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించటం వలన ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా, మానసికంగా కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది.